జై శ్రీమన్నారాయణ. మనకు యూట్యూబ్లో ఒకళ్ళు కామెంట్ చేస్తున్నారు, కిచెన్ రూమ్కి గడపలు ఉండి కానీ ద్వారాలు లేవు, అలాంటప్పుడు ఆ గడప కౌంట్ చేయాలా లేదా, వాస్తులోకి వస్తుందా లేదా, ప్లీజ్ చెప్పండి అని కామెంట్ చేశారు. అంటే ఇప్పుడు ఈ గడపల దగ్గర చాలామందికి సందేహాలు ఉంటుంటాయి. గడపలు పెడితే కౌంట్ చేయాలా, గడపలు లేకపోతే కౌంట్ చేయాలా, దర్వాజా అని చెప్పేసి మొత్తం కౌంట్ చేయాలా, లేదా మూడు వైపులా గడప ఉంటే కింద గడప లేకుండా ఉంటే దాన్ని గడపలాగా కౌంట్ చేయాలనేది ఉంటుంది. ఒకటే ఒకటి క్లియర్గా ఉండేటువంటి నియమం ఏంటంటే శాస్త్ర ప్రమాణాల్లో కూడా నాలుగు వైపులా చెక్కతో అమర్చబడినటువంటి దానిని మాత్రమే paripurna dwaram అంటారు. నాలుగు వైపులా కాకుండా మూడు వైపులా ఉండి కింద గడప లేకపోతే అది ఏ గది అయినా కానీ అది ద్వారం కిందకి కౌంట్ చేయము. వీళ్ళు మేస్త్రీలు కూడా దర్వాజా అంటుంటారు. దర్వాజా అనేది ప్రమాణం లేదు వాస్తులో. ఎక్కడ ద్వారము, ద్వారానికి రూపం నాలుగు వైపులా చెక్కతో ఉండాలి. అది ఒక డోరు పెట్టామా రెండు డోర్లు పెట్టామా అనేది కాదు, నాలుగు వైపులా చెక్కతో ఉండాలి. కింద గడప అనేది ఉండాలి. కింద గడప అంటే మనం ఇక్కడ జాగ్రత్తగా కనుక గమనిస్తే, ఇక్కడ కనుక చూస్తే దీని కింద గడప అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ చూసారు లేదో ఇటు ఇట్లా ఈ గడప ఉంటేనే మనం దీన్ని కౌంట్ చేయాలి. నాలుగు వైపులా ఫ్రేమ్ ఉండి కింద గడప ఉంటేనే కౌంట్ చేయాలి, అది లేకుండా మనం కౌంట్ చేయకూడదు. ఈ విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.